రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ప్రభా, ఇదిగో దావీదు గారు అడుగుతున్నారు తండ్రి, నీ వాక్యాన్ని బట్టి నా అడుగులను స్థిరపరచండి, ఏ పాపము నన్ను ఏలుబడి చేయకుండా సహాయం చేయండి అని దావీదు గారు అడుగుతున్నారు. ప్రభు, ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా వారిని వారు చెక్ చేసుకొని, పరీక్షించుకొని, అయ్యో నేను ఎన్ని తప్పులు చేశాను, ఎన్ని పొరపాట్లు చేశాను, దేవునికి అభ్యంతరకరంగా జీవిస్తున్నాను, ఆయాసకరంగా జీవిస్తున్నాను, దేవుని గాయాలు నేను రేపుతున్నాను, మరలా ఆయన నా కొరకు ప్రాణం పెట్టాడు, నేను నరకానికి వెళ్ళిపోకూడదని నా కొరకు ఆయన మరణించాడు, తిరిగి లేచాడు, ఆయన రక్తాన్ని చిందించాడు, ఆ రక్తాన్ని వెలగబెట్టి నన్ను కొనుక్కున్నాడు. అయినప్పటికీ కూడా ఇవి నేను మర్చిపోయి ఈ విషయాలు నేను ఆలోచించకుండా నా ఇష్ట ప్రకారం జీవిస్తున్నాను, నా సుఖ సంతోషాలు చూసుకుంటున్నాను, ఎంతసేపు నా సుఖము నా సంతోషమే చూసుకుంటున్నాను, నా దేవునికి అవమానకరంగా జీవిస్తున్నాను. ఇక నుంచి నేను అలా చేయకూడదు, ఇక నుంచి ఇటువంటి జీవితం నాకు వద్దు, ఇలా నేను జీవించకూడదు, నేను తప్పు చేశాను, నన్ను క్షమించు ప్రభా, నన్ను మన్నించండి అయ్యా, వీటి నుంచి నన్ను బయటపడేయండి అయ్యా, ఎన్నో రకాల పాపాల్లో నేను బానిసనైపోయానయ్యా, వాటి నుంచి నాకు విడుదల కావాలి, నాకు సహాయం చేయండి ప్రభా, నా పట్ల కృప చూపయ్యా, కనికరించండి అయ్యా. తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నేను ఇక్కడ నుంచి పరిశుద్ధంగా జీవించాలి, మీ వాక్యాన్ని బట్టి నా అడుగులను స్థిరపరచండి, ఏ పాపము నన్ను ఏలుబడి చేయకుండా రక్షించండి, సహాయం చేయండి ప్రభా. నేను తండ్రి, ఉదయకాలం ఎంతమంది మీ పాదాలు పట్టుకుంటున్నారు, వారందరి జీవితాల్లో ప్రభా మీరు అద్భుతం చేయండి అయ్యా, ఆశ్చర్యకార్యం చేయండి, కృపను చూపు తండ్రి, కరుణ చూపండి. వారిని ఈ పాపాల నుంచి, ఈ బంధకాల సంకెళ్ళు కట్టల నుంచి విడుదల విడుదల చేసి వారిని విడిపించి వారి జీవితంలో అద్భుతం చేయండి. మీ వాక్యాన్ని బట్టి వారి అడుగులను స్థిరపరచండి. ఏ పాపము ఏ ఒక్కరిని ఏలుబడి చేయకుండా, నన్ను మమ్మల్ని కూడా ఏలుబడి చేయకుండా రక్షించండి. మీ కృపలో భద్రపరచుకోమని దేవ, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, షేర్ చేస్తున్నారు, వింటున్నారు, ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని, వాక్యం అనేకులకు ఆశీర్వాదకరంగా దేవునికరంగా ఉన్నట్లుగా సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.